Who was your best female costar sir? అంటే మీ ఆపోజిట్ పేరైన వాళ్ళలో?
విజయశాంతి.
విజయశాంతి గారు.
బాగా క్లిక్ అయింది. భానుప్రియ కెమిస్ట్రీ క్లిక్ అయింది బాగా. ఇలా మా సీన్ ఇస్తే డైరెక్టర్ ఆయన కాన్సెప్ట్ చెప్తాడు, ఇట్లా వస్తారు, కౌగులిస్తారు, తర్వాత తోస్తారు, ఏది చేస్తారు. మేము దానికి ఇంకా ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇంకా కొంచెం యాడ్ చేసి, it is very nice and very comfortable working with Vijayashanti and Bhanupriya. ఎక్కువ వాళ్ళతో చేశాను, అందరితో చేశాను, సుహాసినితో చేశాను, అందరితో చేశాను. బట్ మోస్ట్లీ భానుప్రియ అండ్ విజయశాంతితోనే ఎక్కువ నేను చేశాను.
ఏ టైంలో కూడా sir you never fell in love? ఎవరితో ఎవరిని ప్రేమించలేదా మీరు?
స్క్రీన్ మీద ప్రేమించాను.
ఆఫ్ స్క్రీన్ ఎప్పుడు అంటే ఆలోచన రాలేదా? Because మీరు అప్పుడు ఎందుకు ఇంత ఓపెన్గా అడుగుతున్నా అంటే you are not married అప్పటికి, అందుకని.
లేదు, లేదు, nothing wrong, nothing wrong. But అక్కడ my mind was on a target అండి. I have to achieve something. I became more professional, no playing around. So మనకి మనం మన పని చేసుకొని మనం పోవాలి. ఎందుకంటే పనిలో మనం ఫెయిల్ అయిపోతే మనల్ని ఎవరు రేపు లెక్క చేయరు. ఈరోజు అది, నెక్స్ట్ మన మెయింటెనెన్స్, ఫిజిక్ మెయింటెనెన్స్, దీని మీదనే ఎక్కువ ఉంది తప్ప వేరే ఇదేం కాదు. Of course definitely see talk see ఒక 3 సినిమాలు ఒక హీరోయిన్తో చేసినప్పుడు ఫ్రెండ్షిప్ వస్తుంది, ఫిజికలీ ఆల్సో ఉంటుంది.
వేరే ధ్యాస. ఓ ఫ్రెండ్షిప్ అయినా ఉంటుంది కదా.
చేయి పట్టుకొని లాగడం కానీ ఏదో వెనక్కి నుంచి వచ్చి ఇప్పుడు అందరూ చేస్తున్నారు అది. మేము అప్పుడు అంతవరకు చేసేవాడిని.
అవును.
అంతేగాని ఇంకా లవ్లో వెళ్ళిపోయి మళ్ళీ అది ఒక ఇంకో ట్రాక్ అండి, అది డిస్ట్రాక్షన్ ఫ్రమ్ ప్రొఫెషన్. వన్స్ దాంట్లో వెళ్ళిపోతే డిస్ట్రాక్షన్ అవుతుంది. And I have seen some people అనవసరంగా డిస్ట్రాక్ట్ అయిపోయి ఈ ప్రొఫెషన్ని అంటే స్పాయిల్ చేసి చాలా గందరగోళం అయిపోయి, అప్పుడు డ్రగ్స్ లేవు, మందు డ్రింక్స్ తీసుకొని పాడు చేసుకొని, ఈవెన్ హీరోయిన్స్ ఇండస్ట్రీలో హీరోయిన్స్ కూడా తాగేసి, then అప్పుడంతా ఏంటంటే డ్రింక్స్ లేకపోతే సూసైడ్.
ఇండస్ట్రీలోనేనా? ఇండస్ట్రీలో. అవునవును, బాగా.
అసలు డ్రగ్స్ లేదు, డ్రింక్స్ లేకపోతే సూసైడ్.
మీ జనరేషన్లో ఎవరెవరు ఉన్నారు సార్ అప్పుడు? అంటే ఇలా ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ సూసైడ్ దాకా వెళ్ళిన?
తమిళ్లో చాలామంది ఉండేవారండి, నాకు గుర్తులేదు కానీ షాకింగ్గా ఉండేది.
అయ్యో, విన్నప్పుడల్లా అప్పుడు మీరు
ఇట్లా లవ్ ఫెయిలియర్ అని చెప్పి చేసుకోవడం, కొందరేమో ఇదండి ఫైర్ సెల్ఫ్ ఇమోలేషన్ అట్లా కూడా చేసిన వాళ్ళు ఉన్నారు.
బాబోయ్.
Very famous heroine, I was about to act with her, but she burnt herself up. It was very sensational case. Love ఫెయిలియరే, she was in love with somebody and she burnt అట్లా. సో this journey ఒక నాకేంటంటే లైక్ సి బేసిక్లీ అండి, all the heroines and all they like me a lot because the way how I behave, నేను ఎలా మాట్లాడితే ఎలా చేస్తాను. నోబడి సుమన్తో మాకు సినిమా వద్దు నాకు ఎవరు చెప్పలేదండి. I used to keep my limits, but సెట్లో character used to be open. Character, what character demands I used to do it. And చెప్పి చేయడమే, సడన్గా చేయాలి, ప్రిపేర్ చేసి ఏమంటే ఇది నేను ఇట్లా చేయాలనుకుంటున్నా, ఇలా చేయాలనుకుంటున్నా అని చెప్పి వాళ్ళు ఓకే అంటే వద్దు వద్దు మాకు అది చేయవద్దు అనుకుంటే లో, అంతే.
డైరెక్టర్ కూడా కొన్నిసార్లు జనరల్ ఏమవుతుందంటే కొంత డైరెక్టర్స్ they'll take advantage. లేదు సార్ మీరు టేక్లో టక్కుని చేసేయండి మీరు అది ఇది చెప్పారు. లేదండి నేను చేయను, అది అనవసరం నాకు ఆవిడికి గొడవలు వస్తాయి, అడగండి మీరు ఓకే అనుకుంటే కంఫర్టబుల్గా పెట్టాలి తప్ప
లేదా మీరు చేసినట్టు ఉంటుంది లేకపోతే. అదే.
మళ్ళీ ఎందుకు అట్లా నేను అవాయిడ్ చేసేవాడిని.
<chuckles> తప్పించుకున్నారు, అవాయిడ్ చేసే.
So that way I was very friendly.
very focused అదే.
See main బేసిక్గా మా గురుగారు అదే రామన్న గారు ఎప్పుడు చెప్పేవారంటే, డబ్బులు ఎప్పుడు నువ్వు అడగొద్దు, నీకు డబ్బులు వస్తాయి, నీ ఆఫర్ నీకు ఆటోమేటిక్గా నీకు వస్తాయి, నువ్వు చూడాల్సింది discipline in the set, timing, devotion, dedication. Once ఒక ఇది ఒప్పుకుంటే డాక్టర్ డైరెక్టర్కి నువ్వు వచ్చి స్టూడెంటే, don't ఇస్తే తప్పు ఉంటే అడుగు, తప్పు లేదంటే వాళ్ళు చెప్పింది చేసుకుని వెళ్ళిపో అంతే. కొన్ని ఆయన ఆల్రెడీ కొన్ని పాయింట్స్ పెట్టారు నాకు. నా లెవెల్లో నేను సక్సెస్ఫుల్ అండి. 46 years ఇండస్ట్రీలో ఇన్ని సినిమాలు చేశాను, ఇన్ని క్యారెక్టర్స్ చేశాను.
ఏం సక్సెస్ సార్, పెద్ద పెద్ద స్టార్స్కి దడ పుట్టించి. తమిళ్లో ఎలా ఉండేది మీకు పోటీ?
సేమ్ పోటీ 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 ఉండేది.
చాలా పోటీ ఉంది కదా తమిళ్లో.
బట్
ఎవరెవరు సార్ పెద్ద పెద్ద స్టార్స్ అప్పటికి ఎవరున్నారు మీ సమూజీలు?
కమల్ రజనీ మాకన్నా సీనియర్ అనమాట.
అవును, సీనియర్, అవును.
జస్ట్ ఒక కమల్ చాలా సీనియర్, కమల్ చాలా సీనియర్. ఆయన అఫ్కోర్స్ is my నాకు ఇన్స్పిరేషన్, నాకు అన్ని శివాజీ ఎంజిఆర్ గారి తర్వాత నెక్స్ట్ నాకు కమల్ రజనీ, అంటే తెలుగు సినిమా ఫీల్డ్కి వచ్చే ముందు, తర్వాత రామారావు గారిది సినిమాలు చూసి నాగేశ్వరరావు గారిది అంది తర్వాత తెలుసుకున్నాను.
కమల్ గారంటే.
తమిళ ఫీల్డ్లో శివాజీ గణేశన్ సారు, ఎంజిఆర్ గారు మాస్ క్లాస్, దాని తర్వాత కమల్ హాసన్, రజనీకాంత్ గారు. వాటిలో I was die hard fan of Kamal Haasan, was, is, will.
First time ఎప్పుడు కలిసారు కమల్ గారిని?
ఫస్ట్ నా షూటింగ్ జరుగుతున్నప్పుడే ఆయన పక్కనే షూటింగ్ జరుగుతుంది, ఆయనది శ్రీప్రియాది షూటింగ్ జరుగుతుంది. అప్పుడు ఇదే కిట్టు ఉన్నాడు, అంటే మాకు హాఫ్ డే గ్యాప్ ఆ రోజు. కమల్ నేను అన్నాను, నేను కమల్ హాసన్ షూటింగ్ చూడాలి ఎక్కడ అంటే, రియల్ డైరెక్టర్ చూడాలంటే వా పదా అని చెప్పాడు.
అప్పటికి మీరు స్టారే, పెద్ద స్టారే.
అయిపోయింది, స్టార్ అయింది. అంటే షూటింగ్ జరుగుతుంది, షూటింగ్ జరుగుతుంది. సట్టం అండ్ కైల్ పిక్చర్ పేరు, టిఎన్ బాలు డైరెక్టర్. తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఆ రోజు ఫస్ట్ టైం కమల్ హాసన్ నేను చూస్తున్నాను. చూడంగానే ఒక ఫీలింగ్, నాకు ఫీలింగ్. ఇప్పుడు మాకెట్లా ఫ్యాన్స్ ఇప్పుడు వచ్చి చూడంగానే మాటలు రాక వాళ్ళు చేతులు రాక వాళ్ళు ఉంటారు చూసారా, అట్లా నేను ఫ్రీజ్ అయిపోయాను. అప్పుడు అక్కడ వేరే ఒక ఆర్టిస్ట్ కావాలి. అప్పుడు కమల్ హాసన్ గారు ఏమనుకున్నారంటే ఇతనే ఆ క్యారెక్టర్ని నేనే అనుకుని వాంగ వాంగ మూడు కాదా వెయిటింగ్ వాంగ అన్నాడు. నాకు ఇటు చూసాను, ఎవరు వాళ్ళు నిన్నే పిలుస్తున్నారు వెళ్ళు అన్నాడు. దగ్గరికి వెళ్తే ఏ వాళ్ళు లేట్ అని నేను చెప్పాను, సార్ నేను ఊరికి మిమ్మల్ని చూడడానికి వచ్చాను, నాకు ఓ ఈ క్యారెక్టర్ కాదా అదే అంటే ఏ పిలిచి బాగానే ఉన్నాడు కదా ఈయన్నే పెట్టొచ్చు కదా అది ఇది అని చెప్పి ఏదో చెప్తే అప్పుడు ఈ కిట్టు వచ్చి లేదండి ఆల్రెడీ ఆయన హీరోగా చేస్తున్నారు రామన్న పిక్చర్లో, అవునా ఓకే ఓకే అని చెప్పి నేను కాసేపు చూసాను, షూటింగ్ చూశాను. అంటే ఏదో గొప్ప యాక్టర్ కదా, ఆయన టెక్నిక్ ఏంటి ఆయన అంటే మార్వలెస్. అప్పుడే నో వర్డ్స్ టు అప్పుడే అంత
చూస్తూ చూస్తూ మీరు కూడా ఒక పెద్ద, అంటే ఆల్మోస్ట్ ఒక సూపర్ స్టార్ స్టార్డమ్ వచ్చేసింది మీకు. ఆఫ్టర్ that.
భగవంతుడి దయ అండి. నేను ఆ స్టార్డమ్ అదే సూపర్ స్టార్ అని నేను చెప్పనండి, ఒక స్టార్డమ్ వచ్చేసింది.
అంటే మంచి డిమాండ్లో అయితే ఉన్నారు ఓ టైంలో, పీక్స్లో.
స్టేట్ డిమాండ్ అయితే హెవీ డిమాండ్.
సో అప్పుడు మరి తెలుగు ఇండస్ట్రీలో మీరు ఎంటర్ అయినప్పుడు ఎలా ఉండేది వాతావరణం కొంచెం?
తెలుగు అంత అప్పుడు డెవలప్ లేదండి. తమిళ్ అప్పుడు ఫస్ట్ బాగా ఉండేది. తమిళ్ సినిమాలు, Ilaiyaraaja music world wide, cameraman ఈయన సంతోష్ శివన్, పిసి శ్రీరామ్, అలా సూపర్ అనమాట ఆ టైంలో అంతా అది.
Best combination sir.
తర్వాత తెలుగు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డెవలప్ అయ్యి ఈరోజు తెలుగు నెంబర్ 1కి వచ్చేసింది. మిగతా అంతా వెనక్కి వెళ్ళిపోయింది.
సార్, కల్కి సినిమాలో మిమ్మల్ని మిస్ అయ్యాం.
కల్కిలో ఏముందండి క్యారెక్టర్?
ఏముందంటే ఏముంది అని కాదు, బట్ మీ ప్రెసెన్స్ కూడా, ఎందుకంటే చాలా మంది కనిపించారు.
There is no character కదా. నేను చూసాను cinema, I didn't find any character దాంట్లో, అంతే.
That you could have done. అంతేనా? అంటే అందరూ బిట్స్ బిట్స్గానే ఉన్నారు అదర్ then that.
అది కాదు, అట్లా చేయడం కాదండి. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ చేశారు, రాజమౌళి చేశారు, అలా కాదు. నాకు చేస్తే అది బాగా లైక్ శివాజీలో ఆ క్యారెక్టర్ స్టుడ్ అనమాట అండి, విలన్ క్యారెక్టర్ అట్లా ఉండాలి.
అవును, కరెక్ట్.
అంటే లేకపోతే నన్ను పెట్టింది వేస్ట్ అవుతుంది, నేను చేసింది కూడా వేస్ట్ అవుతుంది.
కానీ అందరూ పెద్ద పెద్ద స్టార్స్, ఇప్పుడు విజయ్ దేవరకొండ గారు బిట్లోనే ఉన్నారు.
అదే బాధ నాకు. ఇప్పుడు ఏమవుతుందంటే అందరూ ఉన్నప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, we expect something కదా.
అవును
ఆ ఎక్స్పెక్టేషన్ లేనప్పుడు డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, వాళ్ళ ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది.
అవును అవును, కరెక్టే.
అది రాంగ్. అది చాలామంది చేసే తప్పు పని ఏంటంటే ఇలాంటి స్టార్స్ని పెట్టేసి అనౌన్స్ చేస్తారండి, అందరూ పరిగెత్తుకొని వస్తారు, వస్తే అక్కడ ఉండదు.
అవును.
ఆ లేనప్పుడు డిసప్పాయింట్మెంట్ అవుతుంది. వాళ్ళ హీరోని అలా చూడడం ఎవరో డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కనిపించలేదని ఒకటి.
కొంచెం తగినంతగా కనిపించలేదని.
ఇప్పుడు నాలాంటి వాళ్ళని పెడితే ఏమి ఊరికే వచ్చి నిలబడి ఏదో కత్తి పట్టుకొని పెట్టుకుంటే ఏం ప్రయోజనం అండి?
సినిమా నచ్చిందా?
నాకు I'm mass cinema goer అండి. ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు ఫస్ట్ హాఫ్ కొంచెం డ్రాగీగా అనిపించింది, ఒక అరగంట తీసేయచ్చు. ఎస్పెషలీ ఆ బాంబే హీరోయిన్తో సాంగ్, ఆ ఫైట్ అంత ఉంది చూసారా, అది కథకి అది రావట్లేదు, అది తీసేయచ్చు. Second half making wise futuristic అదంతా ఓకే. నన్ను అడిగితే ఫస్ట్ is the director అండి. ఈ మన తెలుగు ఇండస్ట్రీకి ఒక హాలీవుడ్ డైరెక్టర్ ఉన్నాడు అని ఆయన ప్రూవ్ చేశాడు.
నాగి.
గ్రేట్, సెల్యూట్.
నాగశ్విన్ గారు, ఎస్.
సెకండ్ థింగ్, ఆ సినిమాలో I'm sorry to say అంటే Amitabh Bachchan's role is the dominant role అండి.
అవును, ఆయనే ఫస్ట్ హాఫ్ అంతా అసలు, ఫస్ట్ పార్ట్ అంతా, నెక్స్ట్ పార్ట్లో మేబీ.
మొత్తం తినేసాడు. తెలుగు డబ్బింగ్, తెలుగు సాంగ్ ఇదంతా ఆయన చేశారు. కమల్ హాసన్ బిగినింగ్లో ఒక షాక్, ఎండ్లో ఒక షాక్.
ఇంకా మేకప్ నేను చెప్పక్కర్లా.
ఆయన ఆల్రెడీ అన్ని అబ్బాయి షణ్ముఖి మొదలు అన్ని చేసేసారు ఆయన.
అన్ని మేకప్ అసలు డిఫరెంట్గా చూడాలని చెప్పి ఏమేమో చేసాడు, సక్సెస్ అయిపోయాడు అనమాట. prabhas నా ఫీలింగ్ ఏంటంటే I like Prabhas. Prabhas should be shown like Tarzan. He's got the physique of Tarzan. నేను అది అక్కడ మిస్ అయ్యాను.
ఆ హీరోయిక్ ఎలివేషన్ అంటారా? కొంచెం లేడ్ బ్యాక్.
టసి ఆయనకి ఏదో ప్లేట్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి ఇదంతా ఆర్డినరీ దీంట్లో వచ్చేసింది కదా బాహుబలిలో. Repeated dressing, Baahubali type of dress and all that. Prabhas macho muscle man. So అది ఎక్కడైనా ఒక సీన్ వస్తుందా ఏమో ఎదురు చూస్తే అది లేదు. Songs are not catchy.
అంటే మ్యూజిక్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు, మోర్ ఆఫ్ టెక్నాలజీ.
మన బయటకు వచ్చినప్పుడు ఏదైనా సాంగ్ హమ్ చేయాలి కదా, అది లేదు.
సో ఇవి మిస్ అయ్యారు.
ఇది ఒక డిఫరెంట్ యాంగిల్లో చూస్తేనే నచ్చుతుందండి ఈ cinema.
అవును,
See, hit movies, hit that's collected crores, అదంతా ఓకే, అదంతా ఫస్ట్ పార్ట్ అది okay.
super duper hit. అయ్యో,
Now the second part వచ్చేటప్పటికే you have to, people will be thinking and because the hype was so much. Amitabh Bachchan, Prabhas, so many people are there, అది ఇది.
అందులో మీరు కలియుగ ప్రత్యక్ష దైవం పాత్ర వేశారు కాబట్టి ఇది కూడా ఒక అవతార పురుషుడి పాత్ర, కల్కి అవతార పురుషుడు
అదే కల్కి అవతారం అంతా ఉంది. నాకు అక్కడ ఏమి నేను మిస్ అయ్యాన ఫీలింగ్ నాకు లేదు.
మీకు. Right
I didn't feel, but fantastic making.
Right,
Ashwini Dutt గారిది మేకింగ్, సెట్స్ కానీ అవన్నీ కానీ బ్రహ్మాండం. డైరెక్టర్ is super brain అండి. ఓన్లీ థింగ్ మన మామూలు వాళ్ళకి కొంచెం అర్థం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. అవన్నీ కొంచెం మహాభారత అవన్నీ కొంచెం ఇది చేయాలి. ఇప్పుడు మాస్ గోవర్స్కి ఏముందండి ఆ సినిమాలో? రెగ్యులర్గా ఈ స్టెప్స్, ఫైట్స్, అంటే వెరైటీ ఫైట్స్ అలాంటి అంటే ఏం లేదు, రొటీన్ ఫైట్సే ఉంది.
కరెక్ట్. అవును,
Nothing great. But as a movie is ఒక Telugu cinema.
as a phenomenal attempt
This movie can be showed in Hollywood. హాలీవుడ్లో చూపించవచ్చు.
ఈ ఫిలిం, ఈ cinema
Telugu, Indian film, Telugu language, Indian director, cameraman I think is from foreign. So అది తెలుస్తుంది, the difference తెలుస్తుంది. గ్రాఫిక్స్ బ్రహ్మాండంగా ఉందండి. గ్రాఫిక్స్ అని తెలియట్లేదు. So previous films and all that, though graphics అయినా గ్రాఫిక్స్ కనపడుతున్నాయి.
కొట్టొచ్చినట్టు కనిపించేది.
దీంట్లో బ్రహ్మాండంగా చాలా పాలిష్డ్గా చేశారు. సో ఆల్ టెక్నీషియన్స్కి, డైరెక్టర్కి, actors all put in their effort into it.
Right.
Great అనమాట అది. నైస్.